ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి ఈ వైశాఖ మాసంలో అపర ఏకాదశిని జరుపుకుంటారు ఈ నెలమే ఇరవై మూడో తేదీన శుక్రవారం నాడు ఏకాదశి వచ్చింది విష్ణుమూర్తికి ప్రీతికరమైన ఏకాదశి శుక్రవారం రావడం ఎంతో విశేషం కాబట్టి ఈ శక్తివంతమైన ఏకాదశి నాడు లక్ష్మీదేవి సమేతంగా విష్ణుదేవుడిని పూజిస్తే అపారమైన సంపదలు చేకూరుతాయి ఏకాదశి పూజ విధానం పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ శ్రీరామ్ అని కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఈ నెల ఇరవై మూడు శుక్రవారం నాడు అపర ఏకాదశి వచ్చింది అపారమైన సంపదలను పొందాలనుకునేవారు ఈ ఏకాదశి రోజున తప్పనిసరిగా విష్ణుమూర్తిని అలాగే లక్ష్మీదేవిని పూజించండి మీకు ఎన్ని కష్టాలున్నా సరే ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే సమస్త శుభాలు కలుగుతాయి శుక్రవారంతో కలిసొచ్చిన ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోండి మీ కుటుంబమంతా ఆయురారోగ్యాలతో సిరిసంపదలతో జీవిస్తారు కాబట్టి ఏకాదశి రోజున ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని ఇంటి ముందు అష్టదల ముగ్గులు వేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి మీ పూజ గదిలో ఉన్న వారిని అలాగే లక్ష్మీదేవిని పూలతో అలంకరించుకోండి గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి వెంకటేశ్వర స్వామిని తులసి దళాలతో పూజిస్తే మీ కుటుంబానికి ఏడు తరాల ఐశ్వర్యం సిద్ధిస్తుంది కాబట్టి ఒక తులసిమాలను తయారుచేసి వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి వేయండి లేదా కొన్ని తులసి దళాలను తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి ఈ శక్తివంతమైన ఏకాదశి రోజున తులసిమాలతో వెంకటేశ్వర స్వామి పూజిస్తే ఎలాంటి కోరికలైనా సరే తొందరగా నెరవేరుతాయి కుటుంబ సమస్యలన్నీ వెంటనే గట్టెక్కుతాయి ఇక ఏకాదశి రోజున దీపారాధన చేసేటప్పుడు తప్పనిసరిగా పిండి దీపం వెలిగించండి ఎందుకంటే అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండిదీపం ఒకటి కాబట్టి బియ్యపిండితో ఒక చిన్న దీపం తయారుచేసి అందులో నువ్వుల నూనె కాని ఆవు నెయ్యిని కానిపోసి ఐదువత్తులతో దీపం వెలిగించండి పిండి దీపానికి నమస్కారం చేసుకుని మీ మనసులో ఏదైనా సంకల్పం చేసుకోండి మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది ఐదు వత్తులతో దీపం వెలిగిస్తే విపరీతమైన ధనలాభం కలుగుతుంది ఈ ఏకాదశి రోజున దీపారాధన చేసేవారు ఓం నమో భగవతి వాసుదేవాయ అనే మంత్రాన్ని నూట సార్లు పఠించాలి ఈ మంత్రాన్ని జపిస్తే జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది ఈ రోజున చేసే ఉపవాసాలకు కోరిన కోరికలు నెరవేరుతాయి ఇక పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించి వెంకటేశ్వర స్వామికి అలాగే లక్ష్మీదేవికి హారతి ఇచ్చి ఐదు ప్రదక్షిణాలు చేసి స్వామివారికి నమస్కారం చేసుకోండి ఈ విధంగా ఏకాదశి రోజున పిండి దీపం వెలిగిస్తే అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది లక్ష్మీనారాయణనుల అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది ఆర్థిక సమస్యలు అలాగే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు తులసి కోటలో ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్కకు ఐదు ప్రదక్షిణాలు చేస్తే మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది ఇంట్లో ఐశ్వర్యానికి లోటు ఉండదు ఏకాదశి రోజున పొరపాటున కూడా తులసి దళాలను కోయకూడదు కాబట్టి పూజలో ఉపయోగించే తులసి దళాలను ఒకరోజు ముందుగానే సిద్ధం చేసుకోండి ఈ ఏకాదశి రోజున ఏది చేసినా చేయకపోయినా రావి చెట్టును మాత్రం కచ్చితంగా ముట్టుకోండి ఎందుకంటే ఈ ఏకాదశి నాడు లక్ష్మీనారాయణులు రావి చెట్టులో కొలువై ఉంటారు కాబట్టి ఎవరైతే రావి చెట్టును ముట్టుకుంటారో అలాంటి వారికి జన్మజన్మల అదృష్టం కలిసొస్తుంది ఈ ఏకాదశి రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో పసుపు వేసుకుని తలస్నానం చేయండి పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది ఎవరైతే ఎక్కువ డబ్బు సంపాదించాలని కోరుకుంటారో అలాంటివారు ఈ ఏకాదశి రోజున ఉసిరి చెట్టు కింద కూర్చుని ఓం శ్రీ విష్ణు ప్రియాయ నమ అనే మంత్రాన్ని జపించండి లక్ష్మీదేవి కరుణాకటాక్షాలతో మీకు పట్టిందల్లా బంగారమవుతుంది జీవితంలో త్వరగా స్థిరపడతారు అలాగే ఈ ఏకాదశి రోజున జిల్లెడు మొక్కకు పసుపు నీళ్లు పోస్తే త్వరగా వివాహం కుదురుతుంది ఈ శక్తివంతమైన అపర ఏకాదశి నాడు ఇంటి గుమ్మానికి ఉప్పు మూటను కట్టుకోండి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది అలాగే ఈ ఏకాదశి రోజున మీ ఇంటి ఉత్తర దిశలో చీపురను పెట్టుకోండి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి నడిచొస్తుంది విశేషంగా ఈ ఏకాదశి నాడు ఇంట్లో పాలు పొంగిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది ఈ పాలతో నైవేద్యం తయారుచేసి లక్ష్మీనారాయణ నారాయణులకు నైవేద్యంగా నివేదిస్తే మీ ఇంట్లో ధనానికి లోటు లేకుండా ఈ సంవత్సరమంతా కుబేరయోగం సిద్ధిస్తుంది అనంత కోటి పుణ్యఫలితాన్ని పొందాలనుకునేవారు ఏకాదశి రోజున తప్పనిసరిగా ఏదైనా విష్ణు దేవాలయానికి వెళ్లి ధ్వజస్తంభానికి ప్రదక్షిణాలు చేసి ఒక నెయ్యి దీపం వెలిగించండి విష్ణుమూర్తి అనుగ్రహం తప్పక సిద్ధిస్తుంది ఏకాదశి రోజున పొరపాటున కూడా మాంసాహారం ఉల్లిపాయ అలాగే వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను తినకూడదు అలాగే మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు ఏకాదశి రోజున ఎవరికీ అప్పు ఇవ్వకూడదు అలాగే నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు ఈ అపర ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి వైకుంఠం నుండి దిగివచ్చి భూమిపైన సంచరిస్తూ ఉంటుందట కాబట్టి ఈ ఏకాదశి నాడు సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి ఇక మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది ఏకాదశి రోజున స్త్రీలు కంటతడి పెట్టకూడదు ఈ ఏకాదశి రోజున పేదలకు దానం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులభంగా లభిస్తుంది ఈ ఏకాదశి రోజున నీటిని దానం చేస్తే చాలా పుణ్యం లభిస్తుంది అలాగే పండ్లను దానం చేస్తే కుటుంబంలో సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి అలాగే ఏదైనా దేవాలయాలని వెళ్ళి బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలం ఇవ్వండి లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలిగి ఎప్పటికి ధనధాన్యాలకు కొరత ఏర్పడదు ఈ ఏకాదశి రోజును భద్రకాళి జయంతిగా జరుపుతారు దక్షయజ్ఞ సమయంలో పార్వతిదేవి తనకు అవమానాన్ని తట్టుకోలేక అగ్నికి ఆహుతి అయిపోతుంది ఈ సమయంలో ఉగ్రుడైన పరమేశ్వరుడు తన జటాజూటం నుంచి భద్రకాళిని సృష్టించాడు ఈ ఏకాదశి రోజునే భద్రకాళి అవతరించిన రోజు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి